ରାଣୀ ସୁଜାଙ୍ଗନା, ପ୍ରହ୍ଲାଦର ମନ ପରିବର୍ତ୍ତନ ହେଲା କି ନାହିଁ? ସ୍ୱାମୀ ଦେବ, ସେ କଥା ମୁଁ କହିପାରିବି ନାହିଁ। ଆପଣ ନିଜେ ପୁଅକୁ ପଚାରି ବୁଝି ନିଅନ୍ତୁ। ଏ ରାଣୀ, ତେବେ ତୁମେ ଅନ୍ତପୁରକୁ ଆଗମନ କର। ମୋ ପୁଅକୁ ପଚାରି କଥାଟା ବୁଝିନେବି। ହେଉ ସ୍ୱାମୀ, ତାହେଲେ ମୁଁ ଯାଉଛି।
Very good, ଲାଗୁ।
କମଳାପତି ଚକ୍ରଧର।
లాగాలి, లాగు లాగు లాగు. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రేక్షకులు ఎలా చూస్తున్నారో. చూసారు కదా ఎలా ఎత్తుకెళ్ళిపోతున్నారు.
ଜୟ ଶ୍ରୀ ଶ୍ରୀ।
ఇంకొకరు వచ్చేస్తున్నారు, కృష్ణుడు. ఎంట్రీ ఇచ్చేసాడు. వెళ్దాం ఒకసారి, ఇందాక వెళ్ళారు కదా, వాళ్ళకి చూపిస్తాను. వచ్చేసా. మళ్ళీ వాళ్ళు తయారయ్యే ప్లేసు, వాళ్ళు ఎలా అక్కడ మేకప్ వేసుకుంటున్నారు అది చూసుకుని వద్దాము. మనకి అన్ని చూపిస్తాను చూడండి ఒకసారి. మన వాళ్ళు అయితే వెళ్ళడానికి రెడీ అయిపోయారు చూడండి, వెళ్ళిపోతున్నారు ప్రజెంట్ స్టేజ్కి. జస్ట్ ఖాళీగానే ఉంది, ఇంకా ఎవరు వెళ్ళట్లేదు బిర్యానీ షాప్కి. చూడండి ఖాళీగానే ఉంది. నూడిల్స్ షాప్కి పర్లేదు, ఒకరు ఇద్దరు వెళ్తున్నారు. అలాగా వస్తే జస్ట్ వీడియో తీస్తే బాగోదులే కానీ, బట్ మన వాళ్ళు అమ్ముతారు, అవి కూడా దొరుకుతాయి.
ఇంకా అలాగే వెళ్తే ఇటుకాసే ఎక్కువ ఉంటారు అన్నమాట జనాలు, అంతా ఇటే ఉంటారు. ఎందుకంటే దొరికేదంతా వైన్లు, క్వార్టర్లు అన్నీ దొరుకుతాయి కదా, అందుకు. ఎక్కువగా ఇవి ఎందుకు నేను తాగను కదా, నాకు తెలుసు కదా నా సంగతి.
ఆ రోజు ఏమన్నా నువ్వు?
నేనేం తాగట్లేదు. చాలా నీట్గా మావాడు రెడీ చేసేస్తున్నాడు. మావాడికి నేను తాగమంటే తాగట్లేదు, తినమంటే తినట్లేదు. అబ్బాయి ఏం చేస్తున్నావురా?
బాబు చూడు, ఇదిగో బాబాయ్, 50 రూపాయలకి ఇదిగో ఇది ఒక్క పెంకి వచ్చినట్లు వస్తుంది ఇక్కడ.
జాతరలో అంతేరా, జాతరలో అంతేరా.
బాబాయ్ అది నీకు తెలియదు బాబాయ్.
ఎంత పట్టుకున్నావు? ఏది డబ్బులు చూపించు.
అనియా తు ఈడే బేటా అనియా.
ఇది ఏటో తెలీదు, డబ్బులు పెట్టి ఆడతారు. ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో, ఎలా ఆడతారో కొంచెం కాసేపు చూడండి. వీడియో తీయకపోతే ఏం తీయాలి? తీయకూడదా? ఎందుకు తీయకూడదు? అదిగో చూడు, అందరు చూస్తున్నారు. చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం? అక్కడ వెళ్ళేసి వచ్చే వెళ్ళు, జాగ్రత్త, బాగా ఎంజాయ్. ఇప్పుడు ఇది ఎలాగ వస్తుంది ఈ రేటు? ఇది ఎంత? పెద్ద బాబులు సార్. మనం కెమెరా నార్మల్గా నిలబడుతుంది. మనవాడైతే దీని రేట్లు చెప్తాడు ఎలా ఉంటుందో ఒకసారి విందాం.
60 రూపీస్ మెయిన్ రేటు. రేట్ 60 రూపీస్, 50 రూపీస్కి ఇస్తారు. ఏ జాతరకి వెళ్ళినా చూడండి, జాగ్రత్త చూసి తీసుకోండి. ఇంకా ఉన్నాయి అన్ని, కొంచెం దగ్గర చూపించు.
అన్న క్యాండీ ఫ్లవర్ ఇది రోబోట్ కార్ ఇది బాగుంటుంది అనేది చూడు, దీని స్పీడ్ గట్టిగా ఉంటుంది, బాగుంటుంది అనేది ఇది. చూడను 100 రూపీస్ గట్టిగా. ఛార్జింగ్ ఇది రోబోట్ కార్, ఇది హెలికాప్టర్ అని ఛార్జింగ్ ఆటోమేటిక్ ఛార్జింగ్ అనమాట.
ఎంత అన్నా?
200 ఆటోమేటిక్ ఛార్జింగ్.
ఓకే, ఆటోమేటిక్ ఛార్జింగా
బ్యాటరీ వేసుకోవచ్చు, రెండు బ్యాటరీ వేసుకోవచ్చు. ఛార్జింగ్ ఆటోమేటిక్ అంటే ఛార్జింగ్ అయిపోయిన తర్వాత వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఓకే,
ఆటోమేటిక్ అనమాట. ఒకటి ఆన్ ఆఫ్ ఒకటి.
ఒక నెక్స్ట్ వన్ చూపించానా?
ఇది 10 రూపాయలు అన్నయ్య.
చిన్న చిన్న కార్లా? ఓకే,
మొత్తం చూడండి, మొత్తం రెండు
10 రూపాయలు చిన్న చిన్న కార్లు. ఇంకా చెప్పాలంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ, చాలా ఎక్కువగానే ఉన్నాయి.
చూడు జల్దీ ఉన్నాయి, ఏబిసిడి ఉన్నాయి, మ్యాగ్నెటిక్స్, candy flowers, balls, lighting balls, LED balls కదా.
అవునవును, okay okay ఓకే అన్న, thank you అన్న చెప్పినందుకు. ఉంటానన్న. గర్ల్స్ ఉన్నారు చూడండి, గర్ల్స్ చూసి ఎంజాయ్ చేయండి. ఫ్లవర్స్ అంటే గర్ల్స్కి ఉంటుంది, ఫ్లవర్ అంటే గర్ల్స్, గర్ల్స్ అంటే ఫ్లవర్. మా నూడిల్స్ తయారు చేస్తున్నాడు. ప్రజెంట్ కస్టమర్ లేరు, జస్ట్ దీనికి కూడా ఎవరు కస్టమర్ లేరు. ఎంత చక్కగా లైటింగ్ వెలుగుతుందో చూడండి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అది గర్ల్స్ వేసుకుంటారు కదా తలకి, హెడ్కి వేసుకుంటారు కదా, అది ఇది చాలా బాగా వెలుగుతుంది నీట్గా. గర్ల్స్ చాలా. ఈడైతే మనవాడే. హాయ్, బాగున్నావా? హాయ్ చెప్పేయండి ఫ్రెండ్స్, హాయ్ చెప్పేయండి, హాయ్ చెప్పేయండి. రెడీ చేస్తున్నాడు. చూసారు కదా, బెలూన్స్ అన్ని రకాలు బొమ్మలు చిన్నపిల్లల కోసం ఆడుకోవడానికి.
మాణిక్యం గారు, అలాగే వార్డు సభ్యులు ఎక్కడున్నా వేదిక పైన రావాల్సిందిగా కోరుతున్నాం. బస్కి నుంచి సభాధ్యక్షులు నమస్కరిస్తూ వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, గౌరవనీయులు పెద్దలందరికీ కూడా గౌరవిస్తూ ఈనాటి శ్రీ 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 పోతురాజు జాతర మహోత్సవ సందర్భంగా విచ్చేసిన విశేష జనాసందరానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, చక్కగా వచ్చినటువంటి ప్రేక్షకులందరూ కూడా ఈ ఒరియా నాటకంను తిలకిస్తూ అలాగే
గిర్లి కూడా బాయ్స్ రెడీగా ఉన్నారు తీసుకోవడానికి. ప్రైజ్ మనీ సస్పెన్స్ తెలియదు ఇంకా.
గుడి ప్రోగ్రాం సందర్భంగా ఈరోజు గిరిగూడ గ్రామం దేవరపల్లి గుట్ట గిరిగూడ గ్రామంలో జరిగినటువంటి ఈ శుభ సందర్భానికి వచ్చినటువంటి విన్నర్ ఉన్నారు. అలాగే ఒక బహుమతి ప్రకటించడం జరుగుతుంది. ఆ బహుమతి ఇవ్వడానికి మీ అందరూ క్షమించాలి. ఆ బహుమతి ఇవ్వడానికి మేమందరూ ఈ నాటకాలు ఆపడం జరిగింది. మీరు కొద్దిగా క్షమిస్తే ఒక 10 నిమిషాల్లో మేము ముగించబోతున్నాము. ఒకటే
కాబట్టి కొద్దిగా మనం కూడా దిగితే అంతరాయం కలుగుతుంది కాబట్టి మరి అదేవిధంగా రన్నర్ మరియు అదేవిధంగా గారు అందరూ రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you, thank you very much.
Okay okay.